Janasena నాయకులను ఉద్దేశించి ఏపీ ఉప ముఖ్యమంత్రి Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బహిరంగ లేఖ రాశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో Janasena, TDP, బీజేపీ, ఎన్డీఏ కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చారిత్రాత్మకమని తెలిపారు. ఇది కేవలం ఒక కూటమి బలం మాత్రమే కాదన్నారు. గత 5 ఏళ్ల YCP నిరంకుశ పాలనపై, పాలకుల అవినీతిపై, చట్టసభలో వారు చేసిన జుగుస్పారక వ్యవహార శైలిపై ప్రజలు విసుగు చెందారన్నారు. అప్పులు andhrapradesh గా మార్చడంపై ప్రజలు విసుగు చెందారని చెప్పారు. అనుభవం కలిగిన పాలన, భావితరాల భవిష్యత్ గురించి ఆలోచించే నాయకులు కలిసి రావడంతో అఖండ విజయంతో గెలిచామన్నారు పవన్ కళ్యాణ్. 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్య సాధనకు కలసికట్టుగా పనిచేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి నడవాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. తాను ఏ రోజు పదవుల కోసం రాజకీయం చేయలేదని, భవిష్యత్తులో కూడా చేయను అన్నారు పవన్ కళ్యాణ్. ఇక సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ, కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటును ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరూ కూడా ప్రతిస్పందనగా మీరు వ్యక్తిగత అభిప్రాయాలు వెలిబుచ్చడం కానీ, బహిరంగంగా చర్చించడం కానీ చేయొద్దని ఆదేశించారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్వాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేశారు. మార్చి 14వ తేదీన జరగనున్న Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్ లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామన్నారు పవన్ కళ్యాణ్. సోషల్ మీడియాలో వచ్చే వార్తలపై కూడా Janasena అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. అలాగే ఒక బహిరంగ లేఖను ఆయన విడుదల చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
మనీషా, ఇటీవల సోషల్ మీడియా వేదికగా విమర్శలు ప్రతి విమర్శలు కొద్దిగా అధికమయ్యాయని చెప్పుకోవచ్చు. Janasena నాయకులు కావచ్చు, Janasena కార్యకర్తలు, అలాగే Janasena వీర మహిళలు కావచ్చు, సోషల్ మీడియా వేదికగా కూడా వాళ్ళు ఎక్కువగా స్పందిస్తున్నారు. ఇదే అంశం పైన కూడా అంటే రాజకీయంగా ఇది ఒక విధంగా స్తబ్దత, ఒక రాజకీయ వైషమ్యాలకు దారితీసే విధంగా వెళ్తున్న నేపథ్యంలో Janasena అధినేత deputycmpawankalyan కూడా స్పందించడం జరిగింది. ఆయన Janasena కార్యకర్తలకు, Janasena నేతలకు సంబంధించి కూడా ఒక లేఖాస్త్రం సంధించాలని చెప్పుకోవచ్చు. ఈ లేఖలో ప్రధానంగా జన సైనికులకు ఒక ఆయన దిశానిర్దేశం చేస్తూ కూడా లేఖలో పలు అంశాలను కూడా ప్రస్తావించారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే కూటమిలోని మూడు పార్టీలు శ్రేణులు అత్యంత బాధ్యతగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాల్ని కాపాడుకోవాల్సిన అవసరం అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో అయితే సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై, కూటమి అంతర్గత విషయాలపై కూడా ఎక్కడ కూడా ఎవరు స్పందించవద్దు, మరెవరు ప్రతిస్పందించవద్దు, మీ వ్యక్తిగత అభిప్రాయాలు వెల్లడించవద్దు అని చెప్పేసి కూడా deputycmpawankalyan లేఖలో స్పష్టం చేశారు. అయితే బహిరంగ కూడా ఏదైతే అంటే విమర్శ కావచ్చు, ప్రతి విమర్శ కావచ్చు, బయట బహిరంగ కూడా ఎక్కడ కూడా చర్చించవద్దు అని చెప్పేసి కూడా Janasena అధినేత deputycmpawankalyan పార్టీ వాళ్ళకు చెప్పడం జరిగింది. ఈ మేరకు అతను ఒక ప్రత్యేకంగా కూడా ఒక లేఖ కూడా స్పందించడం జరిగింది. ఆ లేఖలో కూడా పలు అంశాలను ప్రస్తావిస్తూ దాదాపు అంటే గత ఎన్నికల్లో కూటమి ఒక బాధ్యతాయుత లక్ష్యంతో కూడా అధికారంలోకి రావడం జరిగింది. గత ఎన్నికల్లో TDP కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీ కూటమి నేతలు కూడా ఒక లక్ష్యంతో కూడా ఇక్కడ గత 5 ఏళ్ల రాక్షస పాలన ఏదైతే YCP ప్రభుత్వం చలాయించిందో దాన్ని అణిచివేసేందుకు కూడా కూటమి ఏర్పడిందని చెప్పేసి కూటమి ఏదైతే లక్ష్యంతో ఉందో దానికి దెబ్బతీసేలా కూడా ఎవరు కూడా బహిరంగంగా విమర్శలు చేయొద్దు, సోషల్ మీడియా వేదికగా వచ్చే కొన్ని దుష్ట శక్తులు చేసే సోషల్ మీడియాలో చేసే వార్తలపైన కూడా మీరు స్పందించవద్దని చెప్పేసి కూడా Janasena అధినేత deputycmpawankalyan వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే అయితే గత ఎన్నికల్లో మూడు పార్టీలు ఎన్డీఏ సాధించిన ఘన విజయం చరిత్రాత్మకమైనది. ఇది కేవలం కూటమి బలమే కాదు, 5 ఏళ్ల వైకాపా నిరంకుశ పాలనలో అవినీతి సంఘ విద్రోహ చర్యలపై కూడా మనము విజయం సాధించగలిగాము. ఇలాంటి నేపథ్యంలో మూడు పార్టీల ఔన్నత్యంతో ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇలా పరస్పరం విమర్శలు ప్రతి విమర్శలు సోషల్ మీడియా వేదికగా చేయడం పద్ధతి కాదని చెప్పేసి కూడా deputycmpawankalyan చెప్పడం జరిగింది. ఒక విజన్తో చంద్రబాబు నాయుడు సీఎం గా, అలాగే కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ ఆధ్వర్యంలో ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. రాబోయే 25 ఏళ్ల కాలంలో యువతకు ఒక పటిష్టమైన ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎక్కడ కూడా స్పందించాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా deputycmpawankalyan వాళ్ళకు దిశానిర్దేశం చేస్తూ కూడా ఒక లేఖను చెప్పడం జరిగింది. అయితే మార్చిలో జరిగే ఏదైతే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవాల కార్యక్రమం ఉన్నాయో ఆ సభా వేదిక కూడా కూటమి మన janasenaparty నేతలకు కూడా చర్చిద్దాము, ఏదైనా సమస్యలుంటే అక్కడ పరిష్కరిద్దామని చెప్పేసి కూడా deputycmpawankalyan చెప్పడం జరిగింది. ఎవరైనా సరే పదవులు కావచ్చు, ఇతర తాను రాజకీయాలకు ఎప్పుడు రాజకీయంలో పదవుల కోసం ఎప్పుడు నేను ఆరాటపడలేదు, కాబట్టి మీరు కూడా ఒక లక్ష్యంతో నా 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 అడుగులో కూడా మీరు కూడా నడవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆయన పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. మొత్తం చూసుకున్న మటుకు సోషల్ మీడియా వేదికగా ఎవరు కూడా ఎక్కువగా స్పందించవద్దని చెప్పేసి కూడా ఒక ఆయన సూచనిస్తూ కూడా ఈ లేఖలో చెప్పడం జరిగింది. Manisha.
Right, thank you.